మేము ఈరోజు చూడండి ఉలవ పిండితోని పాయసం చేసుకుంటామండి. చాలా బాగుంటుందండి. ఉలవ పిండి అండి, బియ్యం అండి, బెల్లం అండి.
ఏంటండి ఇది? ఉలవ పిండి.
ఉలవ పిండి అండి. పాయసం చేసుకుంటే చాలా బాగుంటుందండి. తయారు చేస్తాను, చూపిస్తానండి. నీళ్ళు వేసుకున్నాం కదండి, అందులో కడిగిన బియ్యం ఈ ఎసట్లో వేయాలండి. బియ్యం ఎసట్లో వేసిన తర్వాత బాగా మరిగిన తర్వాత చూడండి, ఉలవ పిండిలోని ఇలాగ పిండిలో కొంచెం పిండిలోని వేసి నీళ్ళు వేసి కలుపుకోవాలండి. పిండి కలుపుకొని అట్టి పెట్టుకోవాలండి. అవి మరిగేటప్పటికి ఉండలేకుండా కలుపుకోవాలండి. కలిపి అట్టి పెట్టుకొని వండించుకోవాలండి. అప్పుడు ఇది బెల్లం అండి. ఇక్కడ అందులో బియ్యం వేసుకున్నాం కదండి. బియ్యం ఉడికినాయండి, అన్నం అవుతుంది, అయిపోయింది. ఇదిగోండి ఉడికింది. దీంట్లోని కలిపి పెట్టుకున్న ఉలవపిండి ఉంది కదండి, ఇది ఇందులో వేసుకుంటున్నామండి. చూడండి, ఇప్పుడు చూడండి, ఇది బాగా ఉడకాలండి. ఉడికిన తర్వాత బెల్లం వేసుకోవాలండి. వేసేటప్పుడు చూపిస్తానండి మళ్ళీ. పిండి కూడా వేస్తాం కదండి కలిపి. బియ్యం ఉడికిన తర్వాత ఇగోండి పిండి కూడా ఉడుకుతుందండి. దీంతోనట్టు ఉడుకుతుందండి. అండి ఒంటికి హెల్త్కి కూడా మంచిదండి. ఇది తింటే బలం అండి, చాలా ఆరోగ్యంగా ఉంటుందండి ఇది తింటే. అవుతుందండి. ఇప్పుడు బెల్లం కూడా వేసేస్తున్నాను చూడండి. బెల్లం వేసాక కూడా ఉడకాలండి. ఉలవ పిండితోని పాయసం తయారు చేసాం కదండి. చూడండి బాగుందండి. మీకు నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి లైక్ కొట్టండి.